Hi friends, welcome back to SL Jeweller. నేను మీ లలిత. ఈ వీడియో అయితే నేను నా ప్రీవియస్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను కదా, మా హస్బెండ్ చేస్తున్న మినీ హారం అని. దీని మేకింగ్ వీడియో కూడా వీలైతే నేను మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను, కానీ అది మాకు కుదరలేదు ఫ్రెండ్స్. కానీ ఈ హారం డెలివరీ అయిన తర్వాత ఇదే ఆర్డర్, ఇదే హారం మళ్ళీ లాంగ్ హారం కావాలి అని అనదర్ ఆర్డర్ అయితే మాకు వచ్చింది. దాని మేకింగ్ వీడియో అయితే నేను నెక్స్ట్ మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు దీని గురించి అయితే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇది మనకి కేవలం 15 గ్రామ్స్లోనే అవైలబుల్గా ఉంది. దీనికి వాడిన స్టోన్స్ వచ్చేసరికి రియల్ పచ్చలు, రియల్ ఎమరాల్డ్, రియల్ పుటారాళ్ళు, రియల్ ముత్యాలు, రియల్ పూసలు, న్యాచురల్ సిగ్నిటీస్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మనకి 15 గ్రామ్స్లోనే అవైలబుల్గా ఉంది. లాంగ్ హారం వచ్చేసరికి 18 గ్రామ్స్ ఫ్రెండ్స్. లాంగ్ హారం మేకింగ్ వీడియో అయితే నేను మీకు 1% అంటే మెయిన్ బేసిక్స్ మాత్రం షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ అది మేకింగ్ వీడియో నెక్స్ట్ మినీ హారం తర్వాత వస్తుందన్నమాట. ఫైనల్ లుక్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇది ఎందుకు 1 వీక్ పట్టిందో మీకు నెక్స్ట్ వచ్చే మేకింగ్ వీడియోలో అయితే మీకు అర్థమవుతుంది. లాంగ్ హారం అయితే 10 డేస్ వరకు పట్టింది ఫ్రెండ్స్. ఈ ఆర్నమెంట్స్ ప్రతీది కూడా హ్యాండ్ మీద మాత్రమే తయారు చేస్తారు. ప్రతి జవ్వ ప్రతీది కూడా హ్యాండ్ మీద మాత్రమే తయారు చేస్తారు. అందుకే నేను చెప్తున్నాను, ఎప్పుడు కూడా ఎవరైతే ఫ్యాషన్కి, వాళ్ళ అభిరుచికి, వాళ్ళ పెట్టుబడికి ఎవరైతే ప్రాధాన్యత ఇస్తారో ఈ ఆర్నమెంట్స్ వాళ్ళ కోసమే ఫ్రెండ్స్. ఎందుకు ఫ్యాషన్కి అని చెప్తున్నాను అంటే, ఇప్పుడు ఫ్యాషన్ అంటే ట్రెండింగ్లో ఏది నడుస్తుందో దాన్ని ఫ్యాషన్ అంటాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ట్రెండింగ్ అంటే మన అమ్మమ్మల నాటి ప్రతి కళని, ప్రతి హస్తకళని, చేనేత కానీ హ్యాండ్ మీద తయారు చేసే ప్రతి దాన్ని, పాతకాలం ఆర్కిటెక్ట్స్ని కానీ, వాటి మీద ఉన్న డిజైన్స్ని కానీ, వాళ్ళ హౌస్లో కానీ, ఫర్నిచర్ మీద కానీ ప్రతి ఆర్కిటెక్ట్ని కూడా డీటెయిల్డ్గా ఒక రాజసం ఉట్టిపడేలాగా ఎలా అయితే డిజైన్ చేయించుకుంటున్నారో, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఫ్యాషన్కి ఎంత అభిరుచిని అయితే ఇస్తున్నారో ఈరోజు మనం ప్రతి ఒక్కళ్ళని చూడొచ్చు ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళ కోసమే ఈ ఆర్నమెంట్స్ ఫ్రెండ్స్. ఎందుకు అంటే పాతకాలంలో అమ్మమ్మల నాటి కాలంలో 7 వారాల నగలు ఉంటాయి. ఈ రెండు మినీ హారం అలాగే లాంగ్ హారం కూడా మీరు పక్క పక్కన చూడొచ్చు. కలర్ వేరియేషన్లో వాళ్ళ శారీస్కి తగ్గట్టు వాళ్ళు ఎలా డిజైన్ చేయించుకున్నారో కూడా స్టార్టింగ్ నేను పిక్ మీతో షేర్ చేసుకున్నాను, మీరు చూడొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ 7 వారాల నగల గురించి అయితే నేను చెప్తాను ఇప్పుడు. పాతకాలంలో కలర్కి తగ్గట్టు, కలర్ కాంబినేషన్కి తగ్గట్టు అమ్మమ్మల నాటి కాలంలో 7 వారాల నగలు ఉండేవి కదా. ఈ రోజున కూడా అలాగే 7 వారాల నగలు అంటే ఇప్పుడు ఈ నక్లీస్ వచ్చేసరికి మనకి ప్యూర్ గోల్డ్లో అయితే 100 గ్రామ్స్ పైనే అవుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మనకి 15 గ్రామ్స్లోనే అవైలబుల్గా ఉంది. అంటే ఈ హారాలు మనం ఒక 100 గ్రామ్స్లో ఎన్ని చేయించుకోవచ్చో మీరైతే అర్థం చేసుకోగలుగుతారనుకుంటున్నాను. ఇదైతే లాంగ్ హారం friends, same as it is same, కానీ కలర్ డిఫరెన్స్లో వాళ్ళ శారీస్కి వాళ్ళ ప్రియారిటీకి తగ్గట్టు వాళ్ళు కలర్ కాంబినేషన్ అనేది మాతో షేర్ చేసుకున్నారు. దానికి తగ్గట్టుగా మేము రెడీ చేసాము. దీనిలో కేవలం సిగ్నిటీ స్టోన్సే 965 స్టోన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే పచ్చలు, పుటాలు, ముత్యాలు, పూసలు, ఇంకా అనదర్ ఫ్రెండ్స్. ఇవి దీనికి సంబంధించిన వర్క్ మొత్తం కూడా హ్యాండ్ మీద మాత్రమే తయారైంది. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకొని కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. నా బయోలో కూడా వాట్సాప్ నెంబర్ అయితే ఉంది. Thank you for watching friends. Bye.